Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో డాక్టర్ బాబు రాజేంద్రప్రసాద్ నూట నలభై ఒకవ జయంతి వేడుకలు. గుత్తి పట్టణంలోని ప్రభుత్వ పెన్షనర్స్ భవనంలో కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, వైస్ ప్రెసిడెంట్ షైక్షావలి ఆధ్వర్యంలో బుధవారం బాబు రాజేంద్రప్రసాద్ నూట నలభై ఒకటవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా బాబు రాజేంద్రప్రసాద్ చిత్రపటానికి కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్లు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు, భారత రాజ్యాంగ నిర్మాణ శిల్పి, భారత తొలి రాష్ట్రపతి, భారత రత్న బాబు రాజేంద్రప్రసాద్ జయంతి సందర్భంగా వారి సేవలను కొనియాడారు. భారతదేశంలో మొదటిసారి ఏర్పడిన ఈ సంస్థ చంపారన్ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించిన నాయకులైన అనుగ్రహ నారాయణ సింహ, కృష్ణ సింగ్లను వెలుగులోకి తెచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన ఉప్పు సత్యాగ్రహం, పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొనినందుకు జైలు శిక్ష అనుభవించారని కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ శైక్షావళి, సెక్రటరీ రామ్మోహన్, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, నారాయణ రెడ్డి, దేవదాస్, లక్ష్మీ నారాయణ రెడ్డి, గోవిందప్ప, చెన్నారెడ్డి, నారాయణ శెట్టి, శామ్యూల్, మద్దులేటి నరసింహులు పాల్గొన్నారు.
మాట్లాడు వేతలకే పెడతారు.
లేదు, ఎంగల.
ఏం పెద్ద.
నేను అట్ట మూస్తాంటే పక్కవా.
పేపర్ మనం చేస్తేనే ఆ పేపర్ కనబడడం లేదు.
నేను వెనక పెట్టేసాడు.
చేసి.
బకెట్.
నీ బట్టకి.